నమస్తే అండి, నేను rajak. UK లో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్తో పోలిస్తే jagan గారిది కూడా ఒక క్రేజా అంటున్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు. సో దానికి దానికి సంబంధించిన రకరకాల వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అయితే వెళ్ళారు. దాదాపు ఆ ఫ్లైట్ ఖర్చులు అవుతాయి అంటే ఇరవై ఎనిమిది ముప్పై కోట్ల దాకా, గంటకే దాదాపు కొన్ని లక్షలంట ఆ ఫ్లైట్కి, ప్రైవేట్ ఫ్లైట్ వెళ్ళారంట. సరే, దాని గురించి పక్కన పెడితే యూకే పోతే అక్కడ మామూలు పంచాయతీ కాదు, ఏందో కాళ్ళమే పడిపోతున్నారు, మోకాళ్ళమే పడిపోయి దండాలు దశకాలు పెడుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. సరే, ఈ ట్రోలింగ్స్ గురించి కూడా కొంచెం పక్కన పెట్టి చివరిలో మాట్లాడితే ఇక్కడ మెయిన్ టాపిక్ అలా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ గురించి అనమాట. మన మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా అసలు రెచ్చిపోతుంది, చెలరేగిపోతుంది. ఇక్కడ ఈ ప్రపంచంలో ఎవరికంత క్రేజ్ లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఉన్నంత అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మన టీవీ సిక్స్టీ నైన్ కావచ్చు, బిఎన్ టీవీ కావచ్చు, టెన్ టెన్ టీవీ కావచ్చు, మన సాక్షి కావచ్చు. సో ఇలాంటి టీవీ ఛానల్ అన్నీ కూడా ఓకదంపుడు ఉపన్యాసాలతో ఆహా ఓహో అంటూ రెచ్చిపోతూ వార్తలు ప్రచారం చేయడంతో ఒక్కసారిగా అటు టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇటు జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా క్రేజ్తో పోలిస్తే, మా నాయకుడి క్రేజ్తో పోలిస్తే మీ నాయకుడు ఒక క్రేజా అని చెప్పేసి వాళ్ళు తెరపైకి తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. మనందరికీ తెలిసిందే, వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి. వెళ్ళిన తర్వాత మరి ఎయిర్పోర్ట్లో ఏమో తెలియదు కానీ తిప్పి కొడితే ఒక పది పదిహేను మంది ఉంటారో లేదో తెలియదు కానీ జై jagan జై jagan జై jagan అనడం మొదలెట్టారు. ఒకటి. నెంబర్ టూ ఏంటంటే ఎవడో ఒకడు మోకాళ్ళ మీద కూర్చొని jagan గారికి ఇది ఇట్లా ఈ విధంగా దండం పెట్టడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. సో ఈ విధంగా దండం పెట్టడంతో ఈ కాన్సెప్ట్ ఐప్యాక్ కాన్సెప్టే, ఐప్యాక్ తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్ని మళ్ళీసారి అమలు చేస్తున్నారు. ఎలాగో ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్స్ ముందు చేసినటువంటి స్టంట్స్నే యూఎస్లో కూడా చేయబోతున్నారా, యూకేలో చేయబోతున్నారా? ఎందుకు ఇంత ఇంత దిగజారిపోయి చేయడం వాడా? ఎందుకంటే మనందరికీ తెలిసిందే, ఎలక్షన్స్కి ముందు టోపీ పెట్టుకుని ఒక తాత పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. ఆ సెక్యూరిటీ సిబ్బంది అంతా ఆపేస్తుంది అనమాట. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కిందకి వచ్చి రా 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 అని చెప్పేసి అడుగుతాడనమాట. ఆ తర్వాత ఒక వికలాంగురాలైన మహిళ పరిగెత్తుకుంటూ వచ్చిందనమాట. వెంటనే సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు ఆపేస్తారనమాట. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి కిందకి దిగి వచ్చి రాని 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 అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడితో ఆగదు. తర్వాత మన సిద్ధ సభల్లోకి వెళ్తే కనుక ఒక యువకుడు ఉంటాడనమాట. అతను బారిగేట్లు దూకి వస్తాడనమాట. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు రాని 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 అని చెప్పేసి అడగడం అయితే జరిగింది అనమాట. ఈ విధమైన స్టంట్స్ చూసిన తర్వాత ఇవి ఐప్యాక్ స్టంట్స్ అని చెప్పేసి చెప్ చెప్తున్నారు ఇటు జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు. ఎగ్జాక్ట్గా ఇలాంటి స్టంటే యూకేలో జరిగింది. ఇక్కడికి పోయి అక్కడికి పోయినా కానీ ఇలాంటి ఇలాంటి తంతులు జరగ జరుగుతూ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ గారంటే ఇక్కడంటే సీఎం గానో ఎమ్మెల్యేలు నిలబెట్టారు కాబట్టి స్టంట్లు వేశారంటే ప్రజల్లోకి ఏదో విధంగా వెళ్తుంది కాబట్టి చేస్తారు. కానీ యూకేలో ఏం సీఎంగా ఎక్కడ పోటీ చేస్తున్నారు రా బాబు, అక్కడ కూడా ఇలాంటి స్టంట్స్ ఎందుకు రా బాబు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సరే, ఆ జనసేన పార్టీ కార్యకర్తలు అది స్టంట్ అనుకున్నా రియల్ అనుకున్నా నేనైతే చెప్తాను, అభిమానం అనేది ఉంటుంది కాబట్టి మరి అభిమానమే చెప్పి పెట్టారేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. బట్ ఏంటంటే మన ఈ స్టంట్స్ వ్యవహారంకి వస్తే కనుక ఈ ఈ ఎగ్జాక్ట్గా సేమ్ ఇలా దండాలు పెట్టి ఏవైతే ఉంటాయో అవి మూడు నాలుగు సార్లు రిపీట్ అయిపోయి అయినాయి అనమాట సిద్ధం సభల్లో. జగన్మోహన్ రెడ్డి గారు తన క్యారీవ్యాన్లో పరిగెత్ క్యారీవ్యాన్లో వస్తూ ఉంటే ఎదుట ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మోకాళ్ళ మీద కూర్చొని దండాలయ్య అని చెప్పేసి దండాలు పెడతా ఉంటారనమాట. సో ఇలా దండాలు పెట్టడంతో అది బాగా వైరల్ చేశారు. అలా ఒకసారి చేశారు, నమ్మారు. అప్పుడు ఒకటే చేశాడు లావుగున్న అతను. రెండోసారి అది హైవే మీద చేసింది, నిండు హైవే మీద ఇట్లా కూర్చొని దండం పెడతాడు. సరే అది అయిపోయింది, అభిమానంతో పెట్టాడని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ అని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. సెకండ్ టైం ఎప్పుడు జరిగిందో చెప్తా చూడండి. సెకండ్ టైం ఎప్పుడంటే ఈయన బహుశా రాయలసీమ వెళ్తున్నట్టున్నాడు. వెళ్తా ఉంటే రోడ్డుకి అవతల పక్క కూర్చొని దండాలు పెడతారన్నమాట. ఈ వజాన ఒకళ్ళుగా ఇద్దరు ముగ్గురు దండాలు పెట్టి నేల కంటించేస్తారు మోహాన్ని తీసుకెళ్ళి. సో ఇలాంటి స్టంట్ అక్కడ చేశారు. సో దీంతో మరోసారి అది చర్చనీయాంశంగా మారింది, రచ్చ రచ్చ అయింది. ఇదంతా కూడా ఐప్యాక్ టీములు చేపిస్తుందే. ఎందుకంటే టోపీ పెట్టుకున్న తాత పరిగెత్తుకుంటూ రావడం, వికలాంగురాలు పరిగెత్తుకుంటూ రావడం, ముసలావిడ పరిగెత్తుకుంటూ రావడం, వీళ్ళేమో పొర్లు దండాలు పెట్టడం, మోకాళ్ళ మీద కూర్చొని దండాలు దశకాలు పెట్టడం, ఇవన్నీ కూడా వీళ్ళు చేపిస్తున్న స్టంట్సే అనేది స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు. దాంతో ఆపేశారు, అయిపోయింది. ఇప్పుడు కట్ చేస్తే అమెరికాలో, ఇంగ్లాండ్లో కూడా అదే పరిస్థితి. యూకే ఇంగ్లాండ్ విషయానికి వస్తే కనుక ఇంగ్లాండ్ విషయానికి వస్తే కనుక అక్కడ పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ ట్రిప్ కోసం అని చెప్పేసి వెళ్ళారు, ప్రైవేట్ జెట్లో వెళ్ళారు. దానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుందంట. సో అలాంటిది ఆడికి వెళ్ళిన తర్వాత ఒక ఇరవై మందో పది మందో పదిహేను మంది అయితే ఆయనకి రిసీవ్ చేసుకోవడానికి వచ్చినట్టున్నారు. అక్కడ వచ్చిన తర్వాత జై jagan జై jagan జై jagan అన్నారు, బాగుంది. కానీ వాళ్ళలో ఒకడు దండం కూడా పెట్టాడు మోకాళ్ళ మీద కూర్చొని. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ మోకాళ్ళ మీద దండం పెట్టినోడి ఫోటో ఫేస్ విజువల్ కానివ్వండి, జై jagan జై jagan జై jagan అరిచినటువంటి వ్యక్తుల విజువల్స్ కానివ్వండి, ఎక్కడా కూడా ఒక్కటి కూడా చూపించినటువంటి దాఖలాలు అయితే కనిపించలేదు. ఒక్కటి కూడా చూపి చూపించినటువంటి దాఖలాలు కనిపించలేదు. మన మన టీవీ సిక్స్టీ నైన్ కావచ్చు, మనసాక్షి కావచ్చు, బిఎన్ టీవీ కావచ్చు, టెన్ టెన్ టీవీ కావచ్చు, అసలు ఓ కదంపుడు ఉపన్యాసాలు నిన్నటి నుంచి ఈ క్రేజ్ ప్రపంచంలో ఎవరికి ఉండదో, అసలు పవన్ మహేష్ బాబు వెళ్ళినా ఉండదు, chandrababu నాయుడు వెళ్ళినా ఉండదు, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళినా, pawan kalyan వెళ్ళినా ఉండదు, చిరంజీవి వెళ్ళినా ఉండడు, అసలు క్రేజ్ అనేది ఉండదు అన్న మాదిరి మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను మీకు నిజాలతో చూపిస్తాను అసలు pawan kalyan క్రేజ్ ఎలా ఉంటుంది అనేది. మీరు వెళ్ళేసి యూట్యూబ్లో pawan kalyan craze in U S A అని ఒకసారి టైప్ చేయండి, లేకపోతే యూకే అని టైప్ చేయండి, ఆస్ట్రేలియా అని టైప్ చేయండి, అసలు సినిమా అప్పుడు బయటపడుతుంది. ఏడు సంవత్సరాల క్రితం pawan kalyan గారు అమెరికా వెళ్ళారు. వెళ్ళిన సందర్భంలో pawan kalyan క్రేజ్ గురించి ఒక బిఎన్టీవీ ఛానల్లో అమెరికాలో పవన్కి ఘన స్వాగతం అని చెప్పేసి టైటిల్ పెట్టింది. దాదాపు దీన్ని తొంభై ఐదు వేల మంది చూశారు. సెవెన్ ఇయర్స్ బ్యాక్ మంచి మంచు కొండలు వెళ్ళాడు, మంచి మంచు పడుతున్న టైంలో వెళ్ళాడు. ఒకసారి ఆ వీడియో చూసి చూడండి, ఎంతమంది వచ్చారు, ఏంటి కదా, అక్కడ ఏం జరిగిందని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత Pawan Kalyan craze in U S అని కొడితేనే ఒక వీడియో వచ్చిందంట, న్యూస్ స్మైల్ ఎంటర్టైన్మెంట్ అన్న ఒక యూట్యూబ్ ఛానల్. దాంట్లో four years back one point seven million viewership ఉంది దానికి. Pawan Kalyan got mind blowing response in Delhi అని చెప్పేసి. ఇంట గెలిచి రచ్చగలవమంటారు కదా, ఢిల్లీలో పవన్ కళ్యాణ్ క్రేజ్ మన రాష్ట్రంలో కాదు, తెచ్చి పెట్టుకుంటూ వచ్చినటువంటి క్రేజ్ కాదు, మన రాష్ట్రంలోనో లేకపోతే పక్క రాష్ట్రం తెలంగాణలో కాదు, నార్త్ స్టేట్ ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఒక యూనివర్సిటీలో పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇస్తుంటే మోత మోగిస్తారు స్టూడెంట్స్. అది రియల్ క్రేజ్. ఆ తర్వాత ఇదే యూఎస్ఏలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారనమాట. సో పవన్ కళ్యాణ్ రెండు మూడు సార్లు వెళ్ళారు. ఒకసారి ఏంటంటే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రజ మాట్లాడడానికి, అదేవిధంగా ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో మాట్లాడడం కోసం చెప్పేసి వెళ్ళారు. ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక అమ్మాయి అయితే అద్భుతంగా మాట్లాడిద్ది, అప్పుడు ఉన్నటువంటి రెస్పాన్స్ చూడండి. ఇక మన టీవీ సిక్స్టీ నైన్లో Pawan Kalyan U S A fans light up with Tesla show bro అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇది ఎప్పుడో జరిగింది కాదు, పవన్ కళ్యాణ్ పేరు ఊరు ఆయన వెళ్లకుండా జరిగినటువంటి రచ్చ ఇది. బ్రో ఇవి మూవీ రిలీజ్ అవబోతుంది అనగా టెస్లా కార్లతో ఒక బీట్ వేసుకొని, అది బీట్ ఉంటుంది కదా బ్రోలో, పవన్ కళ్యాణ్ గారి వెనక బీజిఎం ఉంటుంది కదా, ఆ గుద్దుడు బీజిఎం పెట్టి మోత మోగించారు ఒక వంద టెస్లా కార్లు పెట్టి. సో అదేవిధంగా తెలుగోడి పవర్ ఏంటో చూపించినటువంటి ఎన్ఆర్ఐ ఫ్యాన్స్ అని చెప్పేసి ఒక five years back Pawan Kalyan గారు యూఎస్ వెళ్ళారు. వెళ్తే ఆ రోజున అక్కడ క్రేజ్ చూస్తారు. నేను చెప్తున్నాను, Pawan Kalyan craze in U S A, Pawan Kalyan craze in Australia, Pawan Kalyan craze in U K అని కొడితే కనుక మీకు కుప్పలు తెప్పలు వీడియోలు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు ఆస్ట్రేలియా వెళ్తే ఎన్ని వేల మంది వస్తారు, లేదు యూఎస్ వెళ్తే ఎన్ని వేల మంది వస్తారు, యూకే వెళ్తే ఎన్ని వేల మంది వస్తారని మీకు స్పష్టంగా అనిపించింది. అసలు క్రేజ్ ఏంటనేది, మజా ఏంటనేది అప్పుడు అర్థమైంది. సో నేను ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ వచ్చారు ఎక్కువ వచ్చారని కాదు, మన టీవీ ఛానల్ చేస్తున్నటువంటి ఏదో హైప్ను చూశారు, రచ్చందు చూశారు, దాని గురించి మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ రేపటి రోజున ఐక్యరాజ్య సమితిలో వెళ్ళి మాట్లాడబోతున్నాడు అని చెప్పేసి చెప్పడానికి అయితే నోరు రావట్లేదు. కానీ అక్కడ పది మంది లేకపోయినా కానీ ప్రచారం చేయడానికి నోరు వచ్చిందా అనేది జనసేన పార్టీ కార్యకర్తల యొక్క పాయింట్. సరే, ఏదేమైనప్పటికీ కూడా రచ్చ మామూలుగా లేదు, ఆడుకుంటున్నారు. అసలు క్రేజ్ ఏంటనేది కావాలంటే నేను చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ క్రేజ్ ఇన్ యూఎస్ఏనో లేకపోతే యూకేనో ఆస్ట్రేలియానో జర్మనీనో ఎక్కడో ఒకటి కొట్టండి, పవన్ కళ్యాణ్ క్రేజ్ ఆ మ్యాన్ ఎలా ఉంటుందో మీకు చూపించేస్తాడు అది.